Hello friends, ఈరోజు ఉదయం నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనో లేకపోతే సోషల్ మీడియా హ్యాండిల్స్లోనో బాగా వైరల్ అవుతున్న న్యూస్ ఏంటంటే, ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్ రద్దయిపోయింది, ఇకపై ఆయన విదేశాలకు వెళ్ళలేరు. ఆయనపై అంటే ముఖ్యమంత్రి కావడానికంటే ముందే నమోదై ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో వాటి విచారణ పూర్తయ్యే వరకు ఇకపై జగన్మోహన్ రెడ్డిని విదేశాలకు వెళ్ళడానికి అనుమతించరు అనే వార్త బాగా వైరల్ అవుతుంది. అట్ the same time ఆయన అనుకూలంగా ఉండే సోషల్ మీడియా హ్యాండిల్స్లోనో లేకపోతే అనుకూల మీడియాలోనో ఒక బాగా వైరల్ అవుతున్న మరొక న్యూస్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి భద్రతకు సంబంధించి కొన్ని లోపాలు ఉన్నాయి, ఆయనకు ప్రాణహాని ఉందంటూ సెక్యూరిటీ రివ్యూయింగ్ కమిటీ ఎస్ఆర్సీ అంటారు, అదొక రిపోర్ట్ని కోర్టుకి సబ్మిట్ చేసింది. ఆ విచారణ లేకపోతే దానిలో భాగంగానే ఎలాంటి అడ్డంకులు ఎదురవుతున్నాయంటూ ఆ వార్త సోషల్ మీడియాలో, ఆయన అనుకూల సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు. అది అయితే నిజంగా జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్ రద్దు వెనుక ఉన్న విషయాలు ఏంటి మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి ఆయనకు సంబంధించిన పాస్పోర్ట్ ఎంతకాలం అమల్లో ఉంది? డిప్లొమాట్ పాస్పోర్ట్. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, జాతీయ స్థాయిలో ఇంకా పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు తమ పదవీ కాలంలో ఇతర దేశాలకు వెళ్ళడానికి అనుకూలంగా, అంటే వాళ్ళు ఏమైనా కేసుల్లో ఇరుక్కుంటే ఆ కేసుల విచారణ అమల్లో ఉన్నప్పుడు వాళ్ళ పాస్పోర్ట్ని తాత్కాలికంగా హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, లేదా కోర్టులు కావచ్చు, దర్యాప్తు సంస్థలు కావచ్చు, వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు వాళ్ళు విదేశాలకు వెళ్లకుండా. కానీ పదవుల్లో ఉండగా వాళ్ళు విదేశాలకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ ముఖ్యమంత్రులు ఎక్కువగా దావోస్ పెడుతూ ఉంటారు, వాళ్ళు అక్కడ రాష్ట్రానికి సంబంధించిన పెట్టుబడులు ఆహ్వానించే పనిలో ఉంటారు, అలాంటప్పుడు అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి. అలాగే జాతీయ స్థాయిలో ఉండే నాయకులు ఎలాంటి కేసులు ఎవరైనా ఎదుర్కొంటే వాళ్ళు ఇతర దేశాలకు సంబంధించిన దౌత్యపరమైన అంశాలు లేకపోతే ఇతర సంప్రదింపుల అంశాలు, సమిట్స్ ఇలాంటి వాటిలో పాల్గొవాల్సి ఉంటుంది కాబట్టి అందుకు అనుమతిస్తూ ఒక డిప్లొమాట్ పాస్పోర్ట్ని ఇస్తారు. వాళ్ళు పదవిలో ఉండగానే అది అమల్లో ఉంటుంది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోయారో, ఈ ఐదేళ్ళు అదే ఉంది ఆయన దగ్గర, ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయారో ఆ పాస్పోర్టు ఆటోమేటిక్గా రద్దు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్ రద్దు అనే వార్త యాక్చువల్గా అక్కడి వరకు కరెక్ట్. ఆ తర్వాత ఏం జరిగింది? నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్లాల్సి ఉంటుందంటూ బాగా వార్తలు ఎక్కువగా నడిచి ఆయన వెళ్ళిపోతున్నారంటూ మూడవ తారీఖున విదేశాలకు వెళుతున్నారు, విదేశీ పర్యటన ఉంది, ఇరవై ఐదో తారీఖు వరకు అక్కడే ఉంటారు అంటూ బాగా వార్త నడిచింది. బట్ సడన్గా ఆ పర్యటన రద్దు చేసుకున్నారు. ఎందుకు ఆ పర్యటన రద్దు అయిందంటే, రాష్ట్రానికి సంబంధించి ఇలా వరదలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా విజయవాడ ఈ ఏరియా అంతా మునిగిపోయి ఉంది కాబట్టి ప్రజల ఇబ్బందుల్లో ఉండగా విదేశీ పర్యటనలకు నాయకుడు వెళ్ళడం కరెక్ట్ కాదు అంటూ ఆయన రద్దు చేసుకున్నారని వైసీపీ చెప్పుకుంటూ వచ్చింది. ఆయన వ్యతిరేక వర్గమో లేకపోతే న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఏం చెప్పారంటే, ఆయన పార్టీ నుంచి చాలామంది బయటకు వెళ్ళిపోతున్నారు, బీద మస్తానరావు, మోపిదేవి వెంకటరమణ లాంటి రాజ్యసభ సభ్యులు తమ పదవులకు రాజీనామా చేశారు. ఇలాంటి స్థితిలో ఆయన విదేశాలకు వెళితే, దేశం విడిచి వెళ్ళిపోతే పార్టీకి రాంగ్ మెసేజ్ పంపినట్టు ఉంటుంది, పార్టీలో ఉండే ఇతర నాయకుల ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది కాబట్టి ఆయన రద్దు చేసేసుకున్నారు.
అంటూ ఇంకో వార్త నడిచింది. కానీ సడన్గా ఈ పాస్పోర్ట్ రద్దు విషయం ఎలా బయటకు వచ్చిందంటే, నిజానికి ఆయన మూడో తారీఖున వెళ్లాల్సి ఉంది విదేశాలకి, ఆయన కూతురు దగ్గరికి. కాకపోతే దానికి పాస్పోర్ట్ కార్యాలయం అనుమతించలేదు. ఆయన విదేశాలకు వెళ్ళడానికి వీలుగా ఎప్పుడైతే డిప్లొమాట్ పాస్పోర్ట్ రద్దు అయిపోయిందో తాను విదేశాలకు వెళ్ళి వచ్చేస్తానంటూ కోర్టుని అడిగారు, సిబిఐ కోర్టుని. సిబిఐ కోర్టు వన్ ఇయర్ అనుమతి ఇచ్చింది. వన్ ఇయర్ పాటు మీరు వెళ్ళొచ్చు అంటూ ఒక అనుమతి ఇచ్చింది పాస్పోర్ట్ తాత్కాలికంగా. కానీ జగన్మోహన్ రెడ్డి కాదు, నాకు ఐదేళ్ల పాటు కావాలంటూ కోర్టును అడుగుతున్నారు, సిబిఐ కోర్టుని. ఆ పిటిషన్ ఈ రోజు దాఖలు చేశారు. దీనిపై విచారణ సోమవారం జరగబోతుంది. సోమవారం నాడు క్లారిటీ వస్తుంది, దానికి ఐదేళ్ల పాస్పోర్ట్ ఇస్తారా లేకపోతే ఈ వన్ ఇయర్ మాత్రమే జనరల్ పాస్పోర్ట్ ఇస్తారా అనేది. కానీ ఈ మధ్యలో ఏం జరిగిందంటే, సిబిఐ కోర్టు వన్ ఇయర్ అనుమతి ఇచ్చింది అనే క్లారిటీని జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన తరపు న్యాయవాదులు కానీ ఈడీ కార్యాలయానికి దాన్ని సబ్మిట్ చేయలే. సో ఈడీ కార్యాలయం కావచ్చు, లేకపోతే ఇటు పాస్పోర్ట్ కార్యాలయం కావచ్చు, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా డిప్లొమాట్ పాస్పోర్ట్ రద్దయిన పీరియడ్లోనే ఉన్నారు, జనరల్ పాస్పోర్ట్ ఇంకా సిబిఐ దగ్గరే ఉందనేది వాళ్ళు భావిస్తున్నారు. సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చిందనే విషయం వీళ్ళు పాస్పోర్ట్ కార్యాలయానికి తెలియజేయలే. కాబట్టి మీ పర్యటనకి మేము అనుమతించము, ఎందుకంటే మీ పాత కేసుల విచారణ అనేది ఇంకా సిబిఐ కోర్టులో ఉంది. రెండోది, ఇక్కడ ప్రజాప్రతినిధుల కోర్టు ఒకటి ఉంటుంది ఉంటుంది విజయవాడ, అక్కడ కూడా పెండింగ్లో ఉంది విచారణ. సో అక్కడ సబ్మిట్ చేయండి ముందు, మీరు తీసుకువెళ్ళి మీ అనుమతి ఏదైతే ఉందో ఈ పాస్పోర్ట్ రద్దు, అలాగే వన్ ఇయర్ పాటు జనరల్ పాస్పోర్ట్కు అనుమతి ఇచ్చిన విషయం, ఈ రెండింటిని కూడా మీరు తీసుకువెళ్ళి ప్రజా ప్రాతినిధుల లేదా ప్ర ప్రజాప్రతినిధుల కోర్టు ఏదైతే ఉంటుందో విజయవాడలో అక్కడ సబ్మిట్ చేయండి అని చెప్పి పాస్పోర్ట్ కార్యాలయం చెప్పింది. ఇప్పుడు ఆ పనిలో పడింది వైసీపీ పార్టీ. సో ఈ విషయం బయటకు రావడంతో ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ వార్త బాగా హల్చల్ చేసింది. ఒకటి, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన డిప్లొమాట్ పాస్పోర్ట్ రద్దు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి జనరల్ పాస్పోర్ట్కి అప్లై చేసుకున్నారు. సిబిఐ కోర్టు వన్ ఇయర్ అనుమతి ఇచ్చింది ఆయన విదేశాలకు వెళ్ళడానికి వీలుగా. కానీ ఆయన ఐదేళ్ల పాటు కోరుతున్నారు. ఐదేళ్ల పాటు అనుమతి కావాలి నాకు, జనరల్ పాస్పోర్ట్ని మళ్ళీ రీవోక్ చేయండి అని చెప్పి ఆయన అడుగుతున్నారు. దాని విచారణ సోమవారం జరగబోతుంది. కానీ సిబిఐ కోర్టు వన్ ఇయర్ పాటు ఆయనకు అనుమతి ఇచ్చిన విషయాన్ని ఆయన విజయవాడలో ఉండే ప్రజాప్రతినిధుల కోర్టుకి సబ్మిట్ చేయలేదు. అది సబ్మిట్ చేయకపోవడం వల్ల పాస్పోర్ట్ కార్యాలయం ఆయన విదేశీ పర్యటనకి అనుమతి ఇవ్వలేదు. అందువల్లే ఆయన విదేశీ పర్యటనని కుమార్తెల దగ్గరికి వెళ్లాల్సిన పర్యటనని ఈ నెల మూడవ తారీఖున ఆల్రెడీ వెళ్ళిపోయి ఉండాలి, దాన్ని రద్దు చేసుకున్నారు. ఇది ఈ వార్తలోని పూర్తి విషయాలు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.